అక్కినేని కుటుంబంలో మరో శుభకార్యం జరిగింది. త్వరలో నాగచైతన్య శోభిత పెళ్లి చేసుకోబోతున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే గతంలో అఖిల్ కి ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. ఏం జరిగిందో కానీ పెళ్లి వరకు వెళ్లకుండానే బ్రేక్ చేసుకున్నారు. మళ్ళీ సినిమాల మీద ఫోకస్ చేశారు అఖిల్. అయితే ఈ రోజు ఎవరు ఊహించిన విధంగా అఖిల్ అక్కినేని అందరికీ సర్ప్రైజ్ ఇచ్చాడు. త్వరలో అక్కినేని వారి ఇంట నాగచైతన్య పెళ్లి ఉన్న సంగతి తెలిసిందే. అన్న పెళ్లికి ముందు అక్కినేని అభిమానులకు మరో సర్ప్రైజ్ ఇచ్చాడు అఖిల్. అఖిల్ ఎంగేజ్మెంట్ చేసుకున్నారట. తనకు కాబోయే భార్యతో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ ని షేర్ చేస్తూ నా ఫరెవర్ ని నేను పొందాను, జైనబ్ తో ఎంగేజ్మెంట్ అయిందన్న విషయాన్ని వెల్లడించడం చాలా హ్యాపీగా ఉంది అంటూ పోస్ట్ చేశాడు అఖిల్. అసలు అఖిల్ ఎంగేజ్మెంట్ చేసుకున్న అమ్మాయి ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, అలాగే అసలు అక్కినేని ఫ్యామిలీలో అందరికీ మొదటి పెళ్లి విడాకులతో ఎండవడానికి గల కారణాలేంటి వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ అక్కినేని ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. అక్కినేని అఖిల్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన అమెరికాలోని కాలిఫోర్నియాలో జన్మించారు. తండ్రి నాగార్జున, తల్లి అమల. అఖిల్ హైదరాబాద్లోని ఆర్కిడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్లో తన చదువును పూర్తి చేశాడు. పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడే చదువు కంటే నటనను వృత్తిగా కొనసాగించాలని నిర్ణయించుకున్నాడు. అందుకు గాను న్యూయార్క్ లోని ఈస్ట్ క్రాస్బర్గ్ థియేటర్ మరియు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో యాక్టింగ్ కోర్సును నేర్చుకున్నాడు. అలాగే సౌత్ ఫ్లోరిడా విశ్వవిద్యాలయంలో బీబీఏని కంప్లీట్ చేశాడు. అఖిల్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో చైల్డ్ ఆర్టిస్ట్ గా సిసింద్రి మూవీతో ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అక్కినేని కుటుంబంలోని మూడు తరాల నటులు నటించిన విక్రమ్ కుమార్ డైరెక్షన్ లో వచ్చిన ఫ్యామిలీ డ్రామా మనంలో అతిథి పాత్ర ద్వారా తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత అఖిల్ కి నాగార్జున సహాయంతో కార్బన్, మౌంటైన్ డ్యూ మరియు టైటాన్ అడ్వర్టైజ్మెంట్ లో నటించే అవకాశం వచ్చింది. పూర్తి స్థాయి కథానాయకుడిగా అఖిల్ తొలి చిత్రం వివి వినాయక్ డైరెక్షన్ లో వచ్చిన అఖిల్ మూవీ. ఈ సినిమా భారీ అంచనాలతో రిలీజ్ అయినప్పటికీ బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టిందని చెప్పొచ్చు. ఆ ఫెయిల్యూర్ తర్వాత అఖిల్ టూ ఇయర్స్ బ్రేక్ తీసుకుని రెండు వేల పదిహేడులో విక్రమ్ కుమార్ డైరెక్షన్ లో తన రెండవ సినిమా హెలో చేశాడు. ఆ మూవీకి మంచి రివ్యూస్ వచ్చినప్పటికీ వసూళ్లను రాబట్టలేకపోయిందని చెప్పొచ్చు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మిస్టర్ మజ్ను, రెండు వేల ఇరవై ఒకటిలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనే మూవీస్ ని చేశాడు. ఆ మూవీస్ రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ కాకపోయినా అఖిల్ యొక్క హార్డ్ వర్క్ ని, టాలెంట్ ని ప్రేక్షకులు గుర్తించారని చెప్పొచ్చు. అఖిల్ నటన గాను రెండు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ను గెలుచుకున్నాడు. రెండు వేల పదహారులో అఖిల్ వ్యాపార దిగ్గజమైన జీవి కృష్ణారెడ్డి మనవరాలైన శ్రియా భూపాలతో నిశ్చితార్థం చేసుకున్నాడు. కానీ పెళ్లికి ఒక నెల ఉండగా ఎంగేజ్మెంట్ ని క్యాన్సిల్ చేశారు. అయితే అక్కినేని ఫ్యామిలీలో విడాకులు, బ్రేకప్లు ఇబ్బంది పెడుతున్నాయి. నాగార్జునను మొదలుకొని ఇప్పుడు నాగ చైతన్య వరకు విడాకుల అంశాలు అక్కినేని ఫ్యామిలీకి ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. దీనికి ఆరంభం నాగార్జునతోనే పడింది. నాగార్జున గారు మొదట హీరో వెంకటేష్ సిస్టర్ అయిన లక్ష్మీ దగ్గుబాటి గారిని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నాగార్జున సినిమా హీరోగా బిజీగా ఉంటే లక్ష్మీ డాక్టర్ గా తన పనుల్లో బిజీగా ఉండేవారు. వీరిద్దరికి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నాగ చైతన్య పుట్టారు. ఇక ఆ తర్వాత వీరిద్దరి మధ్యన మనస్పర్ధలు వచ్చి అండర్స్టాండింగ్ కుదరకపోవడంతో పంతొమ్మిది వందల తొంభైలో లక్ష్మీ నాగార్జునకు విడాకులు ఇచ్చేశారు. ఇక ఆ తర్వాత అమలగారిని పెళ్లి చేసుకుని స్థిరపడ్డారు. వీరికి అఖిల్ జన్మించారు. ఇక ఆ తర్వాత నాగార్జున అల్లుడు హీరో సుమంత్ కూడా విడాకులు తీసుకున్నారు. సుమంత్ హీరోయిన్ కీర్తిరెడ్డిని ప్రేమించి రెండు వేల నాలుగులో పెళ్లి చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ తొలి ప్రేమ చిత్రంతో కీర్తిరెడ్డి పాపులర్ అయింది. పెళ్లి రెండేళ్లైనా పిల్లలు పుట్టకపోవడంతో వీరిద్దరి మధ్య విభేదాలు తలెత్తి విడాకులు తీసుకున్నారు. కీర్తిరెడ్డి రెండు వేల పద్నాలుగులో కార్తిక్ అనే బిజినెస్ మ్యాన్ ని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు ఈమెకు ఒక బాబు ఒక పాప ఉన్నారు. కానీ సుమంత్ మాత్రం ప్రస్తుతం సింగిల్ గానే ఉంటున్నారు. ఇక ఆ తర్వాత సుమంత్ వాళ్ళ అక్క నాగార్జునకు మేనకోడలు నటి ప్రొడ్యూసర్ అయిన సుప్రియ యార్లగడ్డ సైతం మ్యారేజ్ లైఫ్ వివాదంగా మారింది. సుప్రియ అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి చిత్రంలో పవన్ కళ్యాణ్ తో నటించి ఆకట్టుకుంది. ఆ తర్వాత ఈమె ఇష్టం సినిమా హీరో చరణ్ రెడ్డితో ప్రేమలో పడి రెండు వేల రెండులో అతన్ని పెళ్లి చేసుకుంది. ఇక ఆ తర్వాత వీరి మధ్య విభేదాలు తలెత్తాయి. పెళ్లై మూడు సంవత్సరాల నుంచి ఇద్దరు వేరువేరుగా ఉండసాగారు. వీరిద్దరికీ అండర్స్టాండింగ్ లేని కారణంగా విడాకులు కూడా అప్లై చేసుకున్నారు. ఇక ఆ తర్వాత చరణ్ మెంటల్ గా డిస్టర్బ్ అయి రెండు వేల పన్నెండులో సడన్ గా హార్ట్ అటాక్ వలన చనిపోయారు. ఆ తర్వాత నాగచైతన్య సమంతల పెళ్లి కూడా విడిపోయిన విషయం అందరికీ తెలిసిందే. నాలుగు సంవత్సరాల లివింగ్ రిలేషన్ లో ఉండి రెండు వేల పదిహేనులో గోవాలో వీరిద్దరూ గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నారు. ఇక ఆ తర్వాత వీరి మధ్యన ఏర్పడిన అభిప్రాయ భేదాలు కారణంగా వీరు కూడా విడిపోయారు. ఇదిలా ఉండగా నేడు నాగార్జున గారు కూడా సోషల్ మీడియా వేదికగా మా తనయుడు అఖిల్ నిశ్చితార్థం జైనబ్ రావిడ్ తో జరిగింది. జైనబ్ మా ఫ్యామిలీలోకి రావడం సంతోషంగా ఉంది. ఈ యంగ్ కపుల్ కి మీ ఆశీర్వాదాలు అందించండి అని పోస్ట్ చేశారు. దీంతో ఈ పోస్ట్ వైరల్ గా మారడం, అఖిల్ సడన్ గా నిశ్చితార్థం చేసుకున్నాడు అని చెప్పడంతో అభిమానులంతా షాక్ గురయ్యారు. అయితే zainabravdjee వ్యాపారవేత్త అని తెలుస్తోంది. బ్యూటీ కేర్ రంగంలో ఆమెకు బిజినెస్ ఉందని సమాచారం. అలాగే రానా భార్య మిహికాకు zainabravdjee స్నేహితురాలని, వారి పెళ్లిలోనే అఖిల్ కి ఆమె పరిచయం ఏర్పడి అది ప్రేమగా మారిందని తెలుస్తోంది. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్న ఈ నూతన వధూవరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.